అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, Bharatiya Janata party Chintalapalem మండల అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ సంఘాలను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయో నిజంగా వారి యొక్క మాటలు చాలా హాస్యాస్పదం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా భావిస్తున్నా. వారు మాట్లాడేటటువంటి మాటలు వారికి పాలన చేత కావట్లేదని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా వారు మాట్లాడేటటువంటి మాటలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, నన్ను ముక్కలుగా కోసినా కూడా నా దగ్గర మీకు ఇవ్వటానికి ఏది లేదని చెప్పేసి మాట్లాడేటటువంటి మాటలు ఏదైతుందో నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సిగ్గుతో తలంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలు, ఆ తెలంగాణలో ఉన్నటువంటి మేధావులు, విఘ్నులంతా కలిసి మీ యొక్క ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి మాయ మాటలన్నింటినీ కూడా నమ్మి మీ యొక్క మాటల గారడీకి, అదేవిధంగా మీరు నిజంగా అమలు చేస్తారేమో, మీరు ఇచ్చేటటువంటి హామీలన్నీ కూడా పక్కా అమలవుతాయి అని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మిమ్మల్ని గెలిపించి ఇలా ప్రజాప్రతినిధులుగా ఎన్నిక చేస్తే, మీరు ప్రజలకు చేయాల్సింది చేయకుండా మా దగ్గర చేయటానికి ఏమీ లేదని చెప్పేసేటువంటి మాటలు మీరు మాట్లాడటం నిజంగా స్వయంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలా మన యొక్క తెలంగాణ రాష్ట్ర స్థాయిని, ఖ్యాతిని దిగజార్చే విధంగా మాట్లాడినటువంటి మాటలు ఏదైతుందో నిజంగా తెలంగాణ ప్రజలంతా కూడా ఇలా సిగ్గుతో తలంచుకోవాల్సినటువంటి సందర్భం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వలన ఏర్పడిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పాలన చేతకాకపోతే కాంగ్రెస్ పాలనలో, కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా సీనియర్ నాయకులే కదా. ఈ నాయకులంతా కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి ఉన్నదాన్నంతా దోచుకుంటూ దాచుకుంటూ ఈరోజు ప్రజలకు ఇవ్వడానికి నిధులు లేవని మాట్లాడేటటువంటి మాటలు ఏదైతుందో నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతున్నా. మీకు ఎట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలించడం చేత కావట్లేదు, మా దగ్గర మీకు ఇవ్వటానికి ఏం లేదంటున్నారుగా. నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ పార్టీని నేను ఒకటే కోరుతున్నా. ఈ రాష్ట్రంలో మీ యొక్క ప్రభుత్వాన్ని విరమించుకోండి. పాలన చేతగా చేయటం మాకు చేత కావట్లేదని మాకు ఒప్పుకొని రాష్ట్రపతి గారికి ఒక వినతి పత్రం ఇవ్వండి. మీ యొక్క పాలనను రద్దు చేయండి. మీకు ఎట్లా నిధులు అంటున్నారు, ప్రజలకి ఇవ్వటానికి ఏమీ లేదంటున్నారు కదా, ఇక చేసినటువంటి దోపిడీ చాలు. మీకు నిజంగా తెలంగాణ ప్రజల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా తెలంగాణ ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించారు, మేము ఇప్పటివరకు ప్రజాప్రతినిధులకు కొనసాగుతున్నాం, మరి ఇప్పుడు వాళ్ళకి మేము సేవ చేయలేకపోతున్నటువంటి మానవతా దృక్పథం మీకు ఏమైనా ఉంటే మీ యొక్క పదవులకు రాజీనామా చేయండి, మీ ప్రభుత్వాన్ని విరమించుకోండి. భారత ప్రభుత్వం కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతుంది. మీరు ప్రభుత్వాన్ని విరమించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్రపతి పాలన ద్వారా భారత ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. మీకు ఎంత ఇచ్చినా కూడా దోచుకోవటానికి దాచుకోవటానికే సరిపోతున్నాయి కదా, మీరు ప్రజలకు చేసేటటువంటిది ఏది లేదు కదా. ప్రజల కోసం భారత ప్రభుత్వం పోరాడుతుంది. తెలంగాణ ప్రజలను కూడా నేను దయచేసి ఒకటే కోరుతున్నా, ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తోనే అంతో ఇంతో అభివృద్ధి జరుగుతుంది తప్ప కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేనిది ఇక్కడ ఉన్నటువంటి పార్టీల వల్ల ఏమీ కాదన్న విషయం ప్రభుత్వం గ్రహించాలని, ప్రజలు గ్రహించాలని చెప్పేసి నేను కోరుతున్నా. గతంలో ఉన్నటువంటి సర్పంచులకు కూడా రూపాయి నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు చొరవ తీసుకొని డైరెక్ట్గా సర్పంచ్ అకౌంట్లోనే నిధులు పడే విధంగా ప్రయత్నం చేసి సర్పంచులకు నిధులు అందించినటువంటి ఘనత భారత ప్రభుత్వానికి. ఇలా కనీసం ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 16-17 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా కనీసం స్థానిక సంస్థల ఎన్నికలు జరిపేటటువంటి ప్రక్రియ కూడా తెలంగాణలో లేదంటే ఈ యొక్క తెలంగాణ పరువును, కీర్తిని ఎంత దిగజారుస్తుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేటటువంటి జ్ఞానం కాంగ్రెస్ పార్టీకి లేదు. కానీ వేరే రాష్ట్రాలకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి భారత ప్రభుత్వం గురించి, భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలంటే మళ్ళీ వాళ్ళ మాటలు కోటలు దాటుతాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దయచేసి తెలంగాణ సమాజం ఇకనైనా ఒకసారి ఆలోచన చేయండి. కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ సపోర్ట్తోనే రాష్ట్రాలు అంత ఇంత అభివృద్ధి చేయగలుగుతాయి తప్ప వారు చేసేది ఏమీ లేదు, మేమేమీ చేయలేమని చెప్పేసి ఇలా స్వయంగా ముఖ్యమంత్రి ఒప్పుకున్నటువంటి సందర్భం మనం చూసినాం. ఇక నుంచైనా వచ్చేటటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఎన్నుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ నేను ఈ తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన విరమించుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.